ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజలను దోచుకుంటూ ప్రజల రక్తం పీల్చేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ vanteru prathapareddy అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట ఎల్ఆర్ఎస్ పై మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎఫ్డీసీ చైర్మన్ vanteru prathapareddy మాట్లాడుతూ 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో కరువు రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో కరువు మొదలైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వరికి మొగిళ్ల పురుగు, రాష్ట్రానికి చీడపురుగుగా రేవంత్ రెడ్డి మారారని తెలిపారు. ప్రభుత్వానికి చీము నెత్తురు ఉంటే ఎల్ఆర్ఎస్ను ఉచితంగా వచ్చేటట్లు చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రైతులకు వెన్నుదన్నుగా నిలిచే ప్రభుత్వమే బీఆర్ఎస్ ప్రభుత్వమని ఆయన అన్నారు.
కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు మీరు మాట్లాడినటువంటి ఎల్ఆర్ఎస్ మీద ఆ రోజు ప్రజల్ని రెచ్చగొట్టి ఎల్ఆర్ఎస్ గత ప్రభుత్వం అమల్లోకి 3 సంవత్సరాల క్రితం తెచ్చినప్పుడు మీరు ప్రజల్ని రెచ్చగొట్టిండ్రు. ఎల్ఆర్ఎస్ కట్టొద్దన్నారు. ఎల్ఆర్ఎస్ కట్టొద్దు, ఎల్ఆర్ఎస్ కట్టొద్దు అని చెప్పి గట్టిగా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఉండే 20 లక్షల కుటుంబాలకి మీద వాళ్ళ రక్తం తాగడానికి 20,000 కోట్ల రూపాయలు వసూలు చేయడానికి ఎల్ఆర్ఎస్ పథకాన్ని మళ్ళీ మీరు ముందుకు తీసుకొచ్చారు. నిజంగా మీకు చీము నెత్తురుంటే, మీ మాటకు విలువ ఉంటే, మీరు మాట్లాడిన తీరు నిజమైతే ఎల్ఆర్ఎస్ని వెంటనే రద్దు చేయండి. ఎల్ఆర్ఎస్ని వెంటనే రద్దు చేయండి. మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో రావడానికి ఆ రోజు 20 లక్షల కుటుంబాల పక్షాన ఉంటామని మాట్లాడి అధికారంలోకి వచ్చారు. మీరు వచ్చిన మీరు ఎందుకు మళ్ళీ అమలు చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 20 లక్షల కుటుంబాలు ఎల్ఆర్ఎస్ కట్టవద్దు, మీ పక్షాన మేము పోరాటం చేస్తాం, మీకు అండగా మేము నిలబడతాం. 20 లక్షల కుటుంబాలు రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఎల్ఆర్ఎస్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్కు ఓటు వేయాలని చెప్పి మేము ఎల్ఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా కోరుతా ఉన్నాం. ఇలా బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటైపోయినాయి, రెండు తోడు దొంగల్లాగా తయారైపోయినరు. ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీని, ఈ తెలంగాణ ఉనికిని లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారు.